कानून को उत्तराखंड सरकार ने जबरन धर्म परिवर्तन रोकने का हथियार बताया, वही कानून अब अदालतों में सवालों के घेरे में है।
దేశంలోని పలు రాష్ట్రాల్లో అమలులో ఉన్న వివాదాస్పద మతమార్పిడి నిరోధక చట్టాల రాజ్యాంగబద్ధతపై భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీం కోర్టు ప్రస్తుతం సమగ్ర సమీక్షను చేపడుతోంది.
कानून को उत्तराखंड सरकार ने जबरन धर्म परिवर्तन रोकने का हथियार बताया, वही कानून अब अदालतों में सवालों के घेरे में है। पुलिस के दर्ज मामलों और कोर्ट के फैसलों को देखें तो तस्वीर कुछ और ही दिखती है। ज्यादातर मामलों में ना जबरदस्ती साबित हुई और ना ही लालच।
National Council of Churches in India N C C I వంటి ప్రధాన క్రైస్తవ సంస్థలు దాదాపు పన్నెండు రాష్ట్రాల్లోని కఠిన చట్టాలను సవాలు చేస్తూ దాఖలు చేసిన పిటిషన్లను కోర్టు స్వీకరించింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఐదు ప్రకారం పౌరులకు లభించిన మత స్వేచ్ఛను ఈ చట్టాలు ఉల్లంఘిస్తున్నాయా అనే కోణంలో సుప్రీం కోర్టు ఇప్పుడు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల వివరణలను కోరింది. ఇది క్రైస్తవ సమాజానికి ఒక ముఖ్యమైన మరియు ఆశాజనకమైన పరిణామంగా పరిగణించబడుతోంది. రాష్ట్రాల వారీగా నమోదైన కేసుల వివరాలను పరిశీలిస్తే ఉత్తరప్రదేశ్లో గత కొన్నేళ్లుగా సుమారు నూట ఎనిమిది కేసులు నమోదు కాగా అందులో డెబ్బై రెండు కేసులపై ఛార్జిషీట్ దాఖలైంది. రాజస్థాన్, జౌన్పూర్ మరియు ఘాజీపూర్ వంటి ప్రాంతాల్లో కూడా కొత్తగా కేసులు నమోదవుతున్నప్పటికీ న్యాయస్థానాల జోక్యంతో పరిస్థితిలో మార్పు కనిపిస్తోంది. ముఖ్యంగా తగిన ఆధారాలు లేని కారణంగా మరియు ఆరోపణలు అబద్ధమని తేలడంతో దాదాపు తొంభైకి పైగా కేసులు కొట్టివేయబడ్డాయి. నిర్దోషులను వేధించడానికి చట్టాన్ని ఆయుధంగా వాడకూడదు అని కోర్టు ఈ సందర్భంగా స్పష్టం చేసింది. ప్రస్తుతం ఈ చట్టాలపై తుది తీర్పు ఇంకా వెలువడాల్సి ఉంది. అనేక ఎఫ్ఐఆర్లు ఇంకా విచారణ దశలో ఉండగా సుప్రీంకోర్టులోని రాజ్యాంగ ధర్మాసనం ఈ కేసుపై తుది నిర్ణయం తీసుకోనుంది. ఈ న్యాయ ప్రక్రియ తమ మత స్వేచ్ఛను మరియు హక్కులను రక్షించడంలో కీలక పాత్ర పోషిస్తుందని చర్చి నాయకులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. చట్టం దుర్వినియోగం కాకుండా న్యాయం జరుగుతుందని మరియు శాంతి నెలకొంటుందని వారు ఆశాభావంతో ప్రార్థిస్తున్నారు.